Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు హెల్తీగా స్వీట్ కార్న్ జొన్నపిండి కాంబినేషన్తో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కేవలం 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీస్ అయితే. బరువు తగ్గడానికి డైట్లో ఉన్న వారికి, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరు తినొచ్చు ఈ రెసిపీ అయితే. ముందుగా స్వీట్ కార్న్ని ఒక కప్పు తీసుకొని అందులో అరకప్పు స్వీట్ కార్న్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని అందులోనే ఒక కప్పు జొన్నపిండి, అరకప్పు బొంబాయి రవ్వ వేసుకొని అర టీ స్పూన్ పంచదార వేసుకొని 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి దోశ బ్యాటర్ లాగా రావాలన్నట్టు, మరీ పల్చగా చేసుకోకండి. 2 కప్పుల నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి అంతా. ఇప్పుడు ఇందులోకి గడ్డ పెరుగులాగా ఒక 2 టీ స్పూన్లంతా వేసుకోవాలండి. మజ్జిగలాగా వేసుకుంటే ఒక కప్పు వేసుకోండి, కన్సిస్టెన్సీ చూసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకొని పెరుగు మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించిన కార్న్, స్వీట్ కార్న్ని మనము అరకప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా కొన్ని మిగిలిన పెట్టుకుని ఉంటాం కదా, అవైతే వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పించ్ ఆఫ్ వంట సోడా వేసుకొని ఈ వంట సోడా అనేది పిండిలోకి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా బీట్ చేసుకుంటూ ఒక 2-3 నిమిషాలు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా స్పీడ్గా తిప్పామంటే మనకి పిండి అనేది లైట్గా పులిసినట్టు వస్తుంది. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద పోపు గరిటె పెట్టుకొని అందులోకి ఈ విధంగా ఒక టీ స్పూను నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చండి. కొన్ని చియా సీడ్స్ వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లంతా బ్యాటర్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ వేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కాల్చుకున్నామంటే మనకి మీడియం ఫ్లేమ్లో బాగా కాలుతుందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా టర్న్ చేసి అటు సైడ్ కూడా 2 నిమిషాలు కాల్చుకున్నామంటే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఒక రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి, లేదంటే స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి స్నాక్స్కి, టీ టైం స్నాక్స్ కూడా మనం కూడా ప్రిపేర్ చేసుకో తినొచ్చు. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు ఎప్పుడైనా ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెండో రెసిపీ వచ్చేసి ఇదే బ్యాటర్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అర టీ స్పూను నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. అందులోనే ఒక 2-3 టేబుల్ స్పూన్లంతా ఈ విధంగా బ్యాటర్ వేసేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ సైజులో అయితే వేసుకోవాలన్నట్టు. చూడండి, ఈ విధంగా వేసేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కాల్చుకున్నామంటే రెడీ అయిపోతుంది. మనకి ఒక సైడ్ కాలుతుంది. ఇప్పుడు పైన లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని రెండో సైడ్కి అయితే టర్న్ చేసుకొని వేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి హెల్తీగా. కేవలం 10 నిమిషాల్లోనే ఈ రెసిపీస్ అయితే రెడీ అయిపోతాయి. రెండో సైడ్కి టర్న్ చేసుకొని ఇటు సైడ్ కూడా ఒక 2 నిమిషాలు కాల్చుకున్నామంటే మనకి హెల్తీగా ఇన్స్టెంట్గా కేవలం 10 నిమిషాల్లోనే స్వీట్ కార్న్ జొన్నపిండి కాంబినేషన్తో రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచిది.
డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంతేనండి, చాలా ఈజీగా స్వీట్ కార్న్ జొన్నపిండి కాంబినేషన్తో రెండు రెసిపీస్ అయితే రెడీ అయిపోయినాయి. మరి మళ్ళీ మీకు ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక కావాలనుకుంటే మన ఛానల్ Sweety కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీటికైతే చట్నీ కూడా అవసరం లేదండి, పిల్లలకైతే అలాగే తినేస్తారు. కావాలంటే కెచప్లతో కానీ లేదంటే పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.